హలో కాగా అందరికీ నమస్తే. ఇయ్యాల కథ ఏందనుకుంటురా? పొద్దు పొద్దునేటో ట్రాలేసుకునేటో బయలుదేరిర్రు అనుకుంటురా? అవును కాక, మా ఊర్లో ఉన్న మందు బత్తాల షాప్ కాడికి అయితే పోతున్నాం. ఎందుకు అనుకుంటురా? అయ్యా పొలం అయితే ఇగో ఎర్రగా ఉన్నది, ఇక మందు అయితే వేయాలి. ఇక అందుకనే ఇగో షాప్ దగ్గరికి అయితే పోతున్నాం. ఇక మన షాప్ అయితే వచ్చేసింది. ఇక మనోడు అయితే ఇగో బండి అయితే రిటర్న్ అయితే పెట్టిండు. ఇక మనోళ్ళు అయితే ఇగో అవరికి ఇగో సగం బత్తాలు అయితే వేసిర్రు. ఇదైతే ఇగో ఊరి ఉన్న ఇగో సన్న బత్తాలు అయితే వేస్తారు. ఇక్కడైతే ఇగో మనోళ్ళు అయితే ఇగో పని చేసేటోళ్ళు అయితే బాగానే మంది ఉన్నారు. ఇక మందు బత్తాలు కావాలంటే ఇగో ఇక్కడికే రావాలి మేము అశోక్ షాప్ దగ్గరికి. ఇవి అయిపోయిన వాళ్ళు ఇగో మళ్ళా మిల్లు కాడికి అయితే వచ్చేసినాం. ఎందుకు అనుకుంటురా? ఇక్కడ అయితే ఇగో బండ్లు అయితే ఇగో అడ్లు పట్టించేటివి ఉన్నాయి. ఇవే ఇగో ఇప్పుడైతే ఇగో మళ్ళీ ఇగో ఇవైతే ఇగో అడ్లు అయితే పట్టియాలి. ఇక అందుకనే ఇగో మిల్లు కాడికి అయితే వచ్చేసినాం. ఇక ఫస్ట్ అయితే ఇగో మనోడు అయితే ఇగో మొత్తం అయితే అల్లకైతే ఊడిసేసిండు. ఇక మిల్లు అయితే ఆన్ చేసిండు భయ్యా.
పార్ట్ టూ కొరకు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మళ్ళా. బాయ్ ఫ్రెండ్స్, ఇంకోటలా కలుద్దాం.